Hi friends, welcome to my channel. Sumitra ప్రాణాల్ని కాపాడడం కోసం ఊహించని నిర్ణయం తీసుకున్న దీప, నిజం తెలుసుకున్న శివన్నారాయణ, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. దాసు అయితే జ్యోత్స్నాని కలుస్తాడు. ఇక జ్యోత్స్నాని కలిసి అంటూ ఉంటాడు, చూడు, నువ్వు శివన్నారాయణ ఇంటి వారసురాలు కాదన్న విషయం బయటపడే సమయం వచ్చేసింది. నువ్వు కాశీ విషయంలో చేసిన పొరపాట్లు నాకు తెలిసాయి, అదే అడగడానికి వస్తున్నాను. కానీ తర్వాత శ్రీధర్ బాబు చెప్పాడు, ఇలా బ్లడ్ క్యాన్సర్ అని, నువ్వే బ్లడ్ ఇవ్వాలని అంతా కూడా చెప్పాడు. కానీ అది జరగని పని కదా, నువ్వు వాళ్ళ కన్న కూతురివి కాదు, ఇప్పుడు నిజం బయటపడబోతుంది అని అంటూ ఉంటాడు. దాసు అయితే దూరంగా ఉండి వీళ్ళిద్దరి మాటల్ని వింటూ ఉంటాడు శ్రీధర్. అంటే జ్యోత్స్న ఇంటి వారసురాలు కాదా? మరి జ్యోత్స్న కాకపోతే ఆ ఇంటి వారసురాలు ఎవరు అని అనుకుంటూ ఉండగా ఇంతలో దాసు అయితే దీపే సుమిత్ర వదినికి బ్లడ్ ఇచ్చి సుమిత్ర వదిన్ని కాపాడుకుంటుంది. ఇన్ని రోజులు నువ్వు చేసిన కుట్రలు కుతంత్రాలు అన్నీ కూడా బయటపడబోతున్నాయి. నువ్వు చేసిన తప్పులకి చాలా శిక్షలు నువ్వు అనుభవించబోతున్నావు అని అంటూ ఉంటాడు దాసు అయితే. కన్న కూతురి గురించి ఏ తండ్రి కూడా ఇలా మాట్లాడ్డు నానా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. కన్న తండ్రిని చంపాలనుకున్న దుర్మార్గురాలివి నువ్వు, నీ గురించి మాట్లాడితే తప్పేమీ లేదులే అని దాసు అయితే అంటాడు. నిజాలన్నీ తెలుసుకున్న శ్రీధర్ షాక్ అయిపోతూ ఉంటాడు. ఇక షాక్ అయిపోతూ అంటే జ్యోత్స్న దాసుని చంపాలని చూసిందనమాట, ఇంత దుర్మార్గురాలా, నేను దీపకి రుణం తీర్చుకోవాలి, దీపకిని ఆ ఇంటికి దగ్గర చెయ్యాలని కార్తిక్ నా దగ్గర చెప్పిన నిజాలు ఇవన్నీ కూడా దీనికి సంబంధించినయేనా? జ్యోత్స్న బండారం బయటపడే సమయం వచ్చిందన్నాడు, అంటే ఇదేనా? బోను మ్యారో ఇవ్వడానికి జ్యోత్స్న సరిపోదు, ఎందుకంటే దశరథ అన్న బావ సుమిత్ర చెల్లి కూతురు కాదు, దీపే బోను మ్యారో ఇవ్వాలి. ఇప్పుడు జ్యోత్స్న బండారం మొత్తం కూడా బయటపడిపోతుంది అని అనుకుంటూ ఉంటాడు శ్రీధర్. నేను కూడా కార్తిక్ని ఈ విషయం గురించి అడగను, ఎందుకంటే కార్తిక్ చెప్పాడు కదా జ్యోత్స్న బండారం బయటపడుతుందని అని అనుకుంటూ ఉంటాడు శ్రీధర్. తర్వాత ఇక జ్యోత్స్న అయితే ఇంటికి వెళ్తుంది. ఇంటికి వెళ్ళిన తర్వాత ఏంటి, నిజంగానే నాకు శిక్షలు పడతాయా? నేను భరించలేని శిక్షలు అనుభవించాలా? ఇక నేను ఇంటి వారసురాల్ని కాదా? ఈ సామ్రాజ్యానికి అధినేత్రిని కాదా అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. ఇంతలో ఇక పారిజాతం అయితే వస్తుంది. అప్పుడే పారిజాతాన్ని పట్టుకొని, గ్రాని నాకు ఈ ఇంటికి రుణబంధం తీరిపోతుంది, ఏం చెయ్యాలి గ్రాని అని అంటూ ఉంటే, నేను నిన్ను ఇక్కడికి తీసుకువచ్చింది ఈ ఆస్తికి యువరాణిని చెయ్యాలని. చేస్తాను, ఖచ్చితంగా చేస్తాను. కానీ ఇప్పుడు అనుకోని విధంగా మనకి అగ్ని పరీక్ష ఎదురయ్యింది. దీనికి నేను ఒక ప్లాన్ వేశాను.
నేను చెప్పినట్టు చెయ్యి, హాస్పిటల్కి అయితే అందరితో కలిసి వెళ్తాము, కానీ హాస్పిటల్లో నువ్వు కిడ్నాప్ అవుతావు అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అది విని షాక్ అయిపోతూ గ్రాని అని అనగానే, అవును జ్యోత్స్న, హాస్పిటల్లో నువ్వు కిడ్నాప్ అవుతావు, ఇక నీ గురించి అందరూ కూడా టెన్షన్ పడతారు, సుమిత్ర గురించి ఇక మనం ఆలోచించాల్సిన అవసరం లేదు, ఇక ఏమీ చేయలేం మనం, మన మటుకి మనం కాపాడుకోవడమే అని అంటూ ఉంటుంది పారిజాతం. అసలు వారసురాలు ఎక్కడుందో మనకి తెలియదు కాబట్టి మనం ఏమి చెయ్యలేము అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే సూపర్ ఐడియా గ్రాని, అలాగే చేద్దాం అని అంటూ ఉంటుంది. అందరూ కూడా హాస్పిటల్కి అయితే వెళ్తారు. అప్పుడే ఇక జ్యోత్స్నకి టెస్టులు చేయాలని డాక్టర్ అయితే చెప్తుంది. అప్పుడే ఇక జ్యోత్స్న అయితే టెస్టులకి ఈ చూపించుకోవడానికి లోపలికైతే వెళ్తుంది. ఇవి టెస్టులే కదా, వీటిల్లో తెలియదు, బోన్ మ్యారో ఇవ్వాలంటే దానికి సంబంధించిన టెస్టులు వేరే చేయాలి కదా, కాబట్టి అప్పుడే వీళ్ళకి అనుమానం రాదు అని అనుకుంటూ ఉంటుంది జ్యోత్స్న. కానీ జ్యోత్స్నకి తెలియంది ఏమిటంటే అసలు జ్యోత్స్న బోన్ మ్యారో అలాగే సుమిత్రది అసలు మ్యాచ్ అవుతుందా లేదా అని ఈ టెస్ట్లోనే డాక్టర్ చూస్తుంది. కానీ ఆ విషయం జ్యోత్స్నకి తెలీదు. తర్వాత ఇక జ్యోత్స్న అయితే కిడ్నాపర్ నాటకం అయితే మొదలు పెడుతుంది. కొంతమంది రౌడీలు వచ్చి జ్యోత్స్నని అక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు. అప్పుడే ఇక అదంతా కూడా చూసిన పారిజాతం, ఏవండి మన జ్యోత్స్నని ఎవరో తీసుకువెళ్ళిపోతున్నారు అని నాటకం మొదలు పెడుతుంది. అప్పుడే ఇక కార్తీక్ అయితే పరిగెత్తుకుంటూ వెళ్తాడు, కానీ అక్కడ అయితే కనిపించడు. తర్వాత ఇక కార్తీక్ అయితే అంటే జ్యోత్స్న కావాలని కిడ్నాప్ చేయించుకుందని అర్థమైపోతుంది అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే మనసులో. ఇంతలో దశరథ, శివన్నారాయణ ఇద్దరు కూడా చాలా కంగారు పడిపోతూ ఉంటారు. ఇప్పుడు ఏం చేయాలరా, మీ అత్తని ఎలా కాపాడుకోవాలి అని అంటూ ఉంటే ఇంతలో ఇంకా డాక్టర్ వచ్చి మీరు టెన్షన్ పడకండి, ఒక డోనర్ దొరికారు అని అంటూ ఉంటుంది డాక్టర్. అప్పుడే ఇక బోన్ మ్యారో ఆపరేషన్ అయితే జరిగిపోతుంది. సుమిత్రకి ఆవిడ ప్రాణాలకి ఎటువంటి ప్రమాదం లేదు, మీరు కంగారు పడకండి అని అంటూ ఉంటారు డాక్టర్ అయితే. తర్వాత ఇక శివన్నారాయణ అయితే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఆ డోనర్ని నేను చూడాలి, నా కోడలు ప్రాణాలని కాపాడిన డోనర్ ఎవరు మేడం అని అడుగుతూ ఉంటే ఆ రూమ్లో ఉన్నారు చూడండి అని అంటూ చూపిస్తుంది. అక్కడ దీప అయితే ఉంటుంది. అదేంటి దీప ఇచ్చిందా అని అంటూ ఉంటే అవును సార్, కానీ మీకు ఒక నిజం చెప్పాలి, జ్యోత్స్నకి కొన్ని టెస్టులు చేశాము, ఆ టెస్ట్ రిపోర్ట్స్లో బోన్ మ్యారో అనేది మ్యాచ్ అవుతుందేమో అని చూసాము, కానీ బోన్ మ్యారో అనేది మ్యాచ్ అవ్వలేదు, అంటే జ్యోత్స్న మీ వారసురాలు కాదు అని అంటూ ఉంటే ఆ మాట విని షాక్ అయిపోతూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక దీప దగ్గరికి రాబోతుండగా ఇక దీపతో అంటూ ఉంటాడు కార్తీక్ అయితే, నిన్ను కన్నందుకు మా అత్త రుణం ఇలా తీర్చుకున్నావా దీప? నిజానికి నువ్వే గనక ఈరోజు బోను మ్యారో ఇవ్వకపోతే అత్త ప్రాణాలతో ఉండేది కాదు. నిజంగా భగవంతుడు నిన్ను సమయానికి ఇంటికి పంపించి చాలా మంచి పని చేశాడు అని అంటూ నిజాన్ని చెప్పేస్తాడు కార్తీక్ తన నోటితో. అప్పుడే శివన్నారాయణ దీపే తన మనవరాలని, జ్యోత్స్న తన మనవరాలు కాదని నిజాన్ని తెలుసుకుంటాడు. ఇక తెలుసుకొని దగ్గరికి వెళ్లకుండా శివన్నారాయణ అయితే ఇక దూరంగానే వెళ్ళిపోతాడు. అసలు కార్తీక్ ఈ విషయాన్ని ఎందుకు దాచాడో ముందు కనిపెట్టాలి. జ్యోత్స్న కావాలని ఇప్పుడు కిడ్నాప్ నాటకం ఆడిందా అనేది కూడా తెలుసుకుంటాను అని శివన్నారాయణ అయితే పారిజాతం దగ్గరికి వెళ్తాడు. పారిజాతం, కిడ్నాప్ చేసిన వాళ్ళు ఫోన్ ఏమన్నా చేశారా అని అడుగుతూ ఉంటే, లేదండి ఫోన్ చేయలేదు అని అంటూ ఉంటుంది పారిజాతం. నేను కమిషనర్ గారితో మాట్లాడాను, కమిషనర్ గారు ఎక్కడున్నా సరే పట్టుకొని తీసుకొస్తానని చెప్పారు అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. కమిషనర్కి ఎందుకు ఫోన్ చేశారండి, అసలే పెళ్ళి కావాల్సిన పిల్ల అని అంటూ ఉంటే, అదేంటి అలా మాట్లాడుతున్నావు, పెళ్ళి కావాల్సిన పిల్లే కానీ కిడ్నాప్ అయింది కదా అని అంటూ ఉంటాడు శివన్నారాయణ. అప్పుడే ఇక శివన్నారాయణ పక్కకి వెళ్ళిపోతాడు చెప్పేసి. తరువాత పక్కకు వెళ్ళి పారిజాతం అయితే, ఉసే జ్యోత్స్న, మీ తాత కమిషనర్కి ఫోన్ చేశాడంటే నువ్వు ఏదో ఒకలాగా వాళ్ళ నుంచి తప్పించుకున్నానని చెప్పి ఇక్కడికి వచ్చేసాయి, ఎలాగో మీ మమ్మీ బ్రతికింది కాబట్టి పెద్ద పట్టించుకోరు అని పారిజాతం అంటూ ఉంటుంది. అలా పారిజాతం జ్యోత్స్నకి ఫోన్ చేయడం చూసి, అంటే జ్యోత్స్న పారిజాతం ఇద్దరు కలిసే కుట్ర చేశారు, వీళ్ళిద్దరూ ఏదో నిజాన్ని దాచిపెడుతున్నారు, తెలుసుకుంటాను, తెలుసుకుని వీళ్ళకి ఎలాంటి శిక్ష వేస్తానంటే జీవితంలో తప్పు చేయాలంటే వణికిపోయేలా చేస్తాను అని శివన్నారాయణ అనుకుంటూ ఉంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.